అందరికి నమస్కారం. మీ పోర్ట్ వచ్చేసరికి మీ అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి బనారస్ టిష్యూ సారీస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టిష్యూ ఫ్యాబ్రిక్లోకి వెళ్దాము. చాలా మంది అంటున్నారు ఇంత గ్లేజీగా ఉంది కదండి, డే టైం కూడా అలాగే ఉంటుందా అంటే కాదండి, ఇది పక్కగా పార్టీ వేర్ శారీ లాగా నైట్ మార్నింగ్ టైం నార్మల్గానే ఉంటుంది. బట్ ఇది షిమ్మరీ లాగా ఉంటుంది కాబట్టి మీరు నైట్ టైం వేర్ చేస్తే ఇంకొంచెం అందంగా కనబడుతుంది అంతే. నార్మల్గా జిగిజిగేలనేం మెరవదు. అందరూ ఏమంటున్నారంటే సో బ్యూటిఫుల్ టిష్యూ సారీస్ అండి. వచ్చేసరికి బనారస్ టిష్యూ సారీస్. మామూలుగా ఏంటంటే చెప్పాను కదండి మీకు, మాకు forty five years fifty years నాకు తీసుకోవాలందమ్మా బాగా మెరుస్తుందా అంటున్నారు. అలా ఏం కదా, నైట్ టైం కదండి షిమ్మర్ అనేది మెరుస్తుంది అనమాట. నైట్ టైం కాబట్టి దీని మీద వచ్చినటువంటి ఏదైతే ఉందో షిమ్మర్ వీవింగ్ ఏదైతే ఉందో అది మెరుస్తుంది. డే టైం నార్మల్గానే ఉంటుందండి. సో పర్వాలేదు, వేర్ చేయడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఈ కలర్స్ ఉన్నాయండి, కాకపోతే ఇందులో డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయండి. ఒకసారి గమనించి తీసుకోండి ఎవరికి ఏది కావాలంటే అది. ఇంకా లాస్ట్ కలెక్షన్ అండి. So beautiful tissue Banaras tissue saris అనమాట. ఈచ్ వన్ సారీ ప్రైజింగ్ వచ్చరికి మీకు పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అండి. అండ్ ఇది చూసారా మీరు ఒకసారి గమనించినట్టయితే ఇది వచ్చరికి ఒకలాంటి రెడ్డిష్ పింక్ అండి. అంటే మనకి ఎలా చెప్పాలి, దీని మీద గోల్డ్ ఎలివేట్ అవుతూ వచ్చేసరికి రెడ్డిష్ పింక్ అనమాట. గోల్డ్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుందండి. సో చాలా బాగుంటుంది కలరు. విషయం ఏంటంటే ఏదైనా యాక్సెప్ట్ చేస్తాం అనుకున్న వాళ్ళే తీసుకోండి దయచేసి, మళ్ళీ తర్వాత రిటర్న్ ఆప్షన్ వద్దండి ప్లీజ్, ముందుగానే చెప్తున్నాను. ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్ అండి, యాజ్ యూజువల్ ఆరెంజ్ కలర్. కింద వచ్చేసరికి మీకు ఇలాగా డైమండ్ షేప్లో రెండు డీర్స్ డిజైన్ అయితే ఇచ్చారనమాట. దీని ప్రైజింగ్ ఆల్సో పద్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది అండి. ఇది ఎలిఫెంట్ గ్రే అండి. దీని మీద మంచి గోల్డ్ జరీ వచ్చేసరికి మీకు ఆ జరీ అనేది ఎల్లోయిష్గా కనబడుతుంది, కానీ శారీ బేస్ కలర్ వచ్చేసరికి ఎలిఫెంట్ గ్రే అండి, బ్లాక్ కలర్ కాదు, elephant grey. Black or elephant grey రెండిట్లో ఏదైనా యాక్సెప్ట్ చేస్తామని తీసుకోండి, మళ్ళీ అది కూడా ఇబ్బంది. మళ్ళీ మనం ఎలిఫెంట్ గ్రే అంటే కాదు బ్లాక్ వచ్చింది అనే వాళ్ళు కూడా ఉంటారు. సో ముందుగా చెప్తున్నా. సో ఇది చూడండి ఆరెంజ్ కలర్, ఇక్కడేమో ఈ మకావ్ డిజైన్ అయితే ఇచ్చారనమాట దీనికి. దీని ప్రైసింగ్ ఆల్సో పద్నాలుగు వందల తొంభై తొమ్మిది, ఫోర్టీన్ డబల్ నైన్ అండి. జస్ట్ నేను కలర్స్ అయితే మీకు వేరియేషన్ కోసం కలర్స్ అయితే చూపిస్తాను. ఇన్ కేస్ వాంటింగ్ ఉంది అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది కూడా లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్లో కలర్లో కొంచెం డార్క్ కలర్ అనమాట. సో చూసుకోవచ్చు, లావెండర్లో డార్క్ కలర్. ఇది కూడా మకావ్ డిజైనే వచ్చింది, చాలా బాగుంది సారీ. యాక్చువల్గా ఇది చూసారా ఎలిఫెంట్ డిజైన్ ఎంత బాగుందో. ఈ ఈ ఎల్లోలా కనబడుతుంది కదండి, అదంతా గోల్డ్ వీవింగ్ అనమాట, మెరుపు, గోల్డ్ మెరుపు, ఓకేనా. సో ఇది ఎలిఫెంట్ గ్రే కలర్కి మనకి గోల్డ్ మెరుపు అయితే వచ్చింది. సో పింక్ కలర్ అండి, నేను చెప్పాను కదా ఇలా ఒక ఒక డిఫరెంట్గా పింక్ కలర్లోనే ఒక డిఫరెంట్, రెడ్ కలర్ కాదు కానీ పింక్ కలర్ బాగుంది కలర్. ఉన్న కలర్స్ అన్ని కొంచెం ఫాస్ట్గా చూపిస్తానండి. కలర్స్ పేస్టల్ కలర్స్ దగ్గర దగ్గర కలర్స్ అయ్యేసరికి టెన్షన్ అయిపోతుంది మాకు కూడా. సో గ్రీన్ కలర్ అండి, ఇది కూడా మకావ్ డిజైన్ అయితే వచ్చింది. ప్రతిదానికి బ్లౌజ్ ఉంటుంది. Ninety nine point nine percent mistake ఉండదండి. ఎడైనా వన్ పర్సెంట్ ఉంటే దయచేసి అడ్జస్ట్ అవ్వాలండి. Onion colour, so flower bunch bouquet, flower basket లాగా అనమాట. సో ఇది వచ్చేసరికి స్వాన్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి స్వాన్ డిజైన్, ఇదేమో మకావ్ అండి, ఇదేమో స్వాన్, రెండు వేరు వేరు డిజైన్స్ చూసుకుని బుక్ చేసుకోండి. ఇదేమో ఫ్లవర్ బాస్కెట్.
ఇదేమో ఆనియన్ కలర్లో, ఇది కూడా స్వాన్ డిజైన్ అండి. మొత్తం ఒకటే, జస్ట్ ఇక్కడ డిజైన్స్ మారుతున్నాయండి. స్వాన్ డిజైన్, అది మకావ్, అది ఇది ఫ్లవర్ బాస్కెట్, ఇది స్వాన్, ఇది మకావ్. ఇదేమో మకావ్ అండి, ఇది స్వాన్ డిజైను, ఇది వచ్చేటప్పటికి బాస్కెట్. సో ఎవరికి ఏది కావాలి అంటే అది హ్యాపీగా బుకింగ్ అనేది చేసుకోండి.
ఇది వేసాను, ఇది కూడా వేసాను.
అది వేయలేదమ్మా, అది పర్పుల్ మిక్స్డ్ వైలెట్, ఇది వైలెట్. సో ఇది వచ్చేసరికి డార్క్ పర్పుల్ మిక్స్డ్ వైలెట్ అండి. ఇది ఫ్లవర్ బాస్కెట్ డిజైన్ అండి. నేను ఒకసారి చెప్తానండి మీకు మళ్ళీ ఒకసారి. కొంతమందికి మేడం ఇది అడిగితే ఇదే పంపిస్తామండి, ఇది అడిగితే ఇదే పంపిస్తామండి, ఇది అడిగితే ఇది ఎలా పంపిస్తామండి. సో ఇది వచ్చేటప్పటికి చూసారా, మీకు ఒకసారి క్లారిటీ ఇచ్చేస్తున్నానండి. ఇది ఫ్లవర్ బాస్కెట్, ఇది మకావు డిజైన్స్ ఒకసారి చూడండి. ఇది పర్పుల్ మిక్స్డ్ వైలెట్, ఎందుకంటే ఇది పర్పుల్ అన్నా కూడా మీకు ఇంటికి వచ్చిన తర్వాత ఈ కలర్లో వచ్చిందనుకోండి శారీ, ఏమంటారంటే ఇది చేసామంటారు. అలా కాదు, ఇది వచ్చేటప్పటికి వైలెట్ మిక్స్డ్ లావెండర్ అండి, ఇది పర్పుల్ మిక్స్డ్ వైలెట్. రెండిట్లో ఏదైనా యాక్సెప్ట్ చేస్తానన్న వాళ్ళే తీసుకోండి, దయచేసి రిటర్న్ ఆప్షన్ పెట్టే వాళ్ళు మాత్రం డ్రాప్ అయిపోండి. సో పింక్ కలర్ అండి, పింక్ పింక్లో కూడా కలనేత షేడ్. అండ్ ఎలిఫెంట్ గ్రేలో కూడా చూసారా మనకి ఇలాగ స్వాన్స్ డిజైన్ అయితే వచ్చింది. చాలా బాగుందండి శారీ. శారీ రాత్రి శారీకి కనీసం ఒక వంద ఎంక్వైరీ వంద ఎంక్వైరీలు వచ్చినాయి అనమాట. ఎక్స్క్లూజివ్ పీస్ అండి, సింగిల్ పీసెస్ are available. అదిరిపోయింది అనమాట శారీ. బ్లౌజ్ ఆల్సో లేదండి, బ్లౌజ్ ఉంది, బ్లౌజేనమ్మా, పెద్ద బ్లౌజ్. ఎస్ అండి, ఇది బ్లౌజేనండి, అంచు లేదండి, బ్లౌజే. ఒకసారి ఎన్ని మాత్రం చూద్దాం. వన్ సో సిక్స్ మీటర్స్ ఉందండి, ఇది సిక్స్ మీటర్స్ ఉందండి, సిక్స్ థర్టీ ఉంటుందిలేండి, ఇబ్బంది లేదు. సో ఇదిగోండి శారీ సూపర్గా ఉందండి. శారీ మాత్రం full all over design. Without బ్లౌజ్నే తీసుకోండి, ఆరు మీటర్లో ఉంది కాబట్టి వితౌట్ బ్లౌజ్నే తీసుకోండి. సో పన్నెండు వందల యాభై అండి, ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్, పన్నెండు వందల యాభై. ఓకేనా అండి. సో గ్రీన్ కలర్ అండి, బాస్కెట్ డిజైను, పిస్తా గ్రీన్ కలర్లో బాస్కెట్ డిజైన్ అనమాట ఇలా. సో పర్పుల్ మిక్స్డ్ వైలెట్లో స్వాన్స్ డిజైన్ అండి, ఎంత బాగుందో డిజైన్. విషయం ఏంటంటే ఇక్కడ ఒక రకంగా మీకు వైలెట్లో కనబడుతుంది చూడండి మెరుపులో. సో మీరు ఫోటో వచ్చినప్పుడు రీచ్ అయినప్పుడు ఈ కలర్లో అనిపించింది అనుకోండి ప్రాబ్లం. దీని మీద వీవింగ్ ఉండేసరికి ఇదిగోండి ఇక్కడ ఈ రెండింటికే వేరియేషన్ చూడండి. వీవింగ్ వచ్చేసరికి మీకు ఎలా కనబడుతుంది, ఇలా చూస్తే ఎలా ఉందో. సో అది ప్రాబ్లం అంతేనండి, కెమెరా డిఫెక్ట్ అంతే. అయినా దీనికి దీనికి తేడా అయితే చాలానే ఉందండి. సో ఇది అడిగితే ఇదైతే అస్సలు పంపించను, ఇబ్బంది లేదు. సో పన్నెండు పదమూడు వందల తొంభై తొమ్మిది. సో పింక్ కలర్ అండి, ఇది కూడా వితౌట్ బ్లౌజ్ అనే తీసుకోండి. వితౌట్ బ్లౌజే పన్నెండు వందల యాభై అండి, without blouse all over. So పన్నెండు వందల యాభై, చాలా లైట్ వెయిట్ ఉంటుందండి శారీ మాత్రం.
సో ఆరెంజ్ కలర్ అండి. ఇది వచ్చేటికి బ్రిక్ మిక్స్డ్ మిక్స్డ్ రెడ్ అండి. ఎందుకంటే నార్మల్గా రెడ్ కలరే ఇది, కాకపోతే గోల్డ్ అనేది ఎల్లోయిష్ గోల్డ్ అనేది ఎలివేట్ అవుతూ వస్తుంది కదా, రెడ్కి మిక్స్డ్ బ్రిక్ రెడ్ అలా మిక్స్ చేస్తే ఎలా ఉంటుందో ఆ టైప్ ఆఫ్ వీవింగ్ అండి ఇది. సో దీని ప్రైస్ ఆల్సో పదమూడు వందల తొంభై తొమ్మిది. యాక్చువల్గా అయితే రెడ్ కలరేనండి, మీరు ఒకసారి క్లారిటీగా చూడండి, రెడ్. ఈ గోల్డ్ వీవింగ్ ఏదైతే మీకు మెరుపుకు తెలుస్తుందో సో దానివల్ల ఏంటంటే కొంచెం బ్రిక్ కలర్ లాగా రెడ్ కలర్ లాగా అలా టూ ఇన్ వన్గా కనబడుతుంది. మీకు ఇంత క్లారిటీగా చెప్తున్నానండి, విన్నాకే బుక్ చేసుకోండి, మళ్ళీ ఇబ్బంది పెట్టద్దండి. ఎవరిదన్నా రూపాయనండి, ఎవరిదన్నా మనీయే. మేము ఏదైతే నెంబర్ ఇస్తామో ఆ నెంబర్కి మెసేజ్ చేస్తేనే రిప్లై అవుతాం, కానీ పేమెంట్ ఇచ్చిన నెంబర్కి మీరు మెసేజ్ చేసి రిప్లై ఇవ్వలేదంటే కూడా ఇవ్వలేమండి. దయచేసి అది కూడా గమనించండి, సరేనా? సో గ్రీన్ కలర్ అండి, ఇది కూడా డిఫరెంట్ డిజైన్ అయితే ఇచ్చారు. అవి వేసేసి
ఏంటి అన్నీ ఒకటే చేసింది వేసారు.
ఆ పింక్లో స్వాన్స్ వేయలేదు మనం, డీర్స్ వేయలే, వేసావా?
వేసారు.
పింక్లో డీర్స్ అండి. సో పింక్లో డీర్స్ వేసి ఉన్నాయి, ఇవే వేసేసాయి పర్వాలేదు. సో బాస్కెట్ పింక్లో బాస్కెట్ ఉన్నాయి, ఇవే ఇంక లేవులేండి, అందుకే వేసేస్తున్నాను వరుసనే. పర్పుల్ మిక్స్డ్ వైలెట్ మకావ్ డిజైను, ఎలిఫెంట్ గ్రే కలర్కి macaw design, and last and ఫైనల్గా వైలెట్ మిక్స్డ్ లావెండర్కి deers design. Violet mixed lavender అండి, వైలెట్ మిక్స్డ్ పర్పుల్. సో రెండిటికి వేరియేషన్ కానీ కలర్ చెప్పాను. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. ప్రతిదీ క్లియర్గా చెప్పడం జరిగింది, దయచేసి గమనించండి ఫస్ట్ ఆఫ్ ఆల్, సరేనా అండి? ఎవరికి ఇబ్బంది వద్దండి, వీడియో విని బుక్ చేసుకుంటే ఎవరికి ప్రాబ్లం ఉండదండి, అంతే. సో లాస్ట్ కలెక్షన్ అండి, మీలో ఎంతమంది ఆర్డర్ చేశారో మీకే తెలుసు. సో మిస్ అయితే చేసుకోకుండా తీసుకోండి. క్వాలిటీ అయితే ఫుల్ ఫాలింగ్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది అనమాట ఫ్యాబ్రిక్. ఎక్స్క్లూజివ్ శారీ అండి. So don't miss collection. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.